లీగల్ సెల్ అధ్యక్షులు లోకేష్ రెడ్డి గారికి, కదిరి నియోజకవర్గ సమన్వయకర్త బిఎస్ మక్బూల్ అహ్మద్ గారికి, సిఈసి సభ్యులు శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, వజ్రభాస్కర్ రెడ్డి గారికి, ఇస్మాయిల్ అన్న గారికి, అమరా గారికి, మున్సిపల్ చైర్మన్ సాదక్ అన్న గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, మున్సిపల్ కౌన్సిలర్లకు, జెడ్పీటీసీలకు, ఎంపీపీలకు, ఎంపీటీసీలకు, మాజీ ఎంపీపీలకు, జెడ్పీటీసీలకు అందరికీ ఈ కార్యక్రమానికి విచ్చేసిన పత్రికా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ప్రధానంగా మా ప్రియతమ నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఏదైతే ఈరోజు రైతులు పంటలు పండించి నష్టపోయి ఇబ్బందుల్లో కష్టాల్లో ఉన్నప్పుడు రైతులకు ఏదో విధంగా ఆదుకోవాలని చెప్పి గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పక్షాన నిలబడి, రైతులకు అండగా నిలబడి వారికి ఎక్కడ ఇబ్బంది లేకుండా ఆ రోజు ఐదేండ్ల పాటు కార్యక్రమాలు అన్నీ అందిస్తూ వచ్చారు. ఈరోజు ఈ ఆరు నెలల కాలంలో ఎక్కడ కూడా రైతులకు ఎలాంటి సబ్సిడీలు కానీ, ఇన్సూరెన్స్ కానీ, రైతు భరోసా కానీ, పంట నష్టపరిహారం కానీ ఏది కూడా ఇవ్వని పరిస్థితుల్లో రైతన్నలు ఈరోజు అకాల వర్షాలతో పంటలు పండించిన పంటలు చేతికి వచ్చే సమయంలో కళ్ళ ముందరే నీళ్ల పాలైన సందర్భాన్ని చూసి రైతులు చలించిపోయారు, భయపడిపోయారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఈ రాష్ట్రంలో రైతులందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలి, వారికి ఏ విధంగా ఇబ్బంది లేకోకుండా వారిని ఆదుకోవాలని చెప్పి రైతుల పక్షాన నిలబడి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల కలెక్టర్ ఆఫీసుల దగ్గర రైతుల కోసం అన్ని కలెక్టర్ ఆఫీసు దగ్గర పోయే కార్యక్రమాన్ని ఈరోజు చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈరోజు మక్బూల్ గారు ఒక రోజు ముందుగానే మీకు అందరికీ పిలిచి ఏ విధంగా మనము ఇక్కడి నుండి వెళ్ళాలి, పుట్టపర్తికి పోయి కలెక్టర్ గారి దగ్గర మెమోరాండం ఇచ్చేదానికి మండలాల్లో కన్వీనర్లతో జెడ్పీటీసీలు, ఎంపీటీసీ సమన్వయం చేసుకొని ఎన్ని బండ్లు రావాలి, ఇక్కడికి ఏడు గంటలకు వచ్చే కార్యక్రమం చేసుకోవాలి, ఇక్కడి నుండి తొమ్మిది గంటల వరకు మనం పుట్టపర్తి చేరాలని చెప్పి ఒక షెడ్యూల్ చెప్పడం జరిగింది. దాన్ని మనం అందరూ కూడా తూచా తప్పకుండా పాటించి ఏదైతే ఈ కార్యక్రమం చేస్తున్నామో ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా మీ మండలాల్లో కానీ, మీ ప్రాంతాల్లో కానీ, పంచాయతీల్లో కానీ రైతన్నలకు అండగా ఉండే విధంగా రైతులకు పెద్ద ఎత్తున తీసుకొచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా మీకు అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ ఆరు నెలల కాలంలో ఏ విధంగా ఇబ్బందులు కష్టాలు ప్రతి ఒక్కరూ పడ్డారో మనం అందరూ కూడా చూసాం. కాబట్టి ఇప్పుడు ఇంకా రైతుల కోసం మొట్టమొదటి కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి మనమందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఏ విధంగా దిగ్విజయంగా విజయవంతంగా పూర్తి చేయాలో మనం చాలామంది అంత నాయకులందరూ కూడా ఇక్కడ బహుశా అంతూ రావడం జరిగింది. కాబట్టి మక్బూల్ గారు మాట్లాడిన తర్వాత మీరందరూ కూడా మండల కన్వీనర్లు, మీ మండల ఎంపీటీసీలు, ఎంపీపీలు, సర్పంచ్లు అందరూ కూర్చొని ఎన్ని ఎన్ని వాళ్ళు కావాలో ఇప్పుడే మాట్లాడుకొని ఇక్కడే ఒక నిర్ణయం తీసుకొని ఎన్ని కావాలో చెప్తే అవి దాని విధంగా చేస్తాం. అదేవిధంగా ఈరోజు పట్టణంలో ఏదైతే రైతు పండించిన పంట చేతికొచ్చే సమయంలో నష్టపోయారో ఆ పంటను కూడా మనం పరిశీలనకు పోయేదానికి కార్యక్రమం రూపొందించాం. దాన్ని కూడా మరి అందరూ కూడా రావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.